భారతీరాజు కుటుంబాన్ని We want justice. We want justice. We want justice. We want justice. Bharati Raj Goud కుటుంబాన్ని, భారతీరాజ్ గౌడ్ కుటుంబాన్ని, భారతీరాజ్ గౌడ్ కుటుంబాన్ని, కార్పొరేటర్ మౌలాలి భారతీరాజ్ గౌడ్ కుటుంబాన్ని, మౌలాలి భారతీరాజ్ గౌడ్ కుటుంబాన్ని కావాలి, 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 కావాలి. వరకట్ల వరకట్ల వేధింపులకు గురి చేస్తున్న భారతీరాజ్ కుటుంబాన్ని శిక్షించాలి, శిక్షించాలి. కావాలి, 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 కావాలి. We want justice. మాజీ కార్పొరేటర్ భారతీరాజ్ గౌడ్ కుటుంబాన్ని, మాజీ కార్పొరేటర్ భారతీరాజ్ గౌడ్ కుటుంబాన్ని కావాలి, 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 కావాలి. We want, we want, we want. కావాలి, కావాలి. మౌలాలి భారతీరాజ్ గౌడ్ కుటుంబాన్ని, మౌలాలి మాజీ కార్పొరేటర్ భారతీరాజ్ గౌడ్ కుటుంబాన్ని, We want justice. Bharathiraj Goud కుటుంబాన్ని, మౌలాలి మాజీ కార్పొరేటర్ భారతీరాజ్ గౌడ్ కుటుంబాన్ని, మౌలాలి మాజీ కార్పొరేటర్ భారతీరాజ్ గౌడ్ కుటుంబాన్ని, మౌలాలి మాజీ కార్పొరేటర్ భారతీరాజ్ గౌడ్ కుటుంబాన్ని, భారతీరాజ్ గౌడ్ కుటుంబాన్ని, మౌలాలి మాజీ కార్పొరేటర్ మౌలాలి భారతీరాజ్ గౌడ్.
నవి నా పెళ్ళి నవంబర్ సెవెంత్కి అయిందండి. ఒక వన్ వీక్ మంచిగా ఉండు అబ్బాయి నాతోని. ఆ తర్వాత నుంచి నేను బిజినెస్ చేసుకోవాలి, నాకు డబ్బులు కావాలి అని హెరాస్ చేసిండు. నీ ఇంట్లో నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ తీసుకొని రా అని హెరాస్ చేసి, నేను ఆల్రెడీ టూ క్రోర్స్ కట్నం ఇచ్చి పెళ్లి చేసుకున్నారు. వన్ వీక్ తర్వాత మా అత్త మామకు చెప్తే ఇలా చేస్తాం, అది తీసుకొని రావచ్చు కదా అని వాళ్ళు నన్ను బెదిరించినారు. టూ టూ మంత్స్ వరకు ఇట్లనే అతను బయట తిరగడము, ఇంటికి రాకపోవడం, హాస్టల్లో ఉండడం, నైట్లో ఇంటికి రాకపోవడం. నేను మా అత్త మామకు చెప్తే ఏం కాదమ్మా వస్తారు వస్తారు అని అలాగనే ఏప్రిల్ వరకు అట్లనే ప్రొలాంగ్ చేసినారు. మా మామ మా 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 బావ కూడా అంతనే. మా బావకి చెప్తే మా బావ ఏమన్నారంటే సర్దుకుంటారు, ఏం కాదు ఏం కాదు అని నన్నే అడ్జస్ట్ చేసింది. కానీ నన్ను ఇంటికి పో పోనీయకపోయేది. మళ్ళీ ఇంటికాడ మా పేరెంట్స్కి చెప్తా అన్నాగా నన్ను బెదిరించినారు, మీ పేరెంట్స్కి చెప్పొద్దు అని. మా పేరెంట్స్కి చెప్తా అంటే మా వదిన జడ్జి, మీరు ఏం చేసినా మాకేం ప్రాబ్లం లేదు, ఇప్పటికీ కూడా మా హస్బెండ్, మా మామ, మా అత్త అదే అన్న, వాళ్ళు ఏం చేసుకుంటారో చేసుకోమను, నా కోరలు జడ్జు ఆమెనే చూసుకుంటారని. ఇంత ముందుకు నాలాగా ఇంకొక అమ్మాయి సఫర్ అయింది వీళ్ళ చేతిలో. ఆమెకు పెళ్లి వరకు వచ్చి ఆగిపోయిందంట. ఆమె దగ్గర నుంచి one point five crores dowry తీసుకున్నారు. ఆమె నా పెళ్లి ఎల్లుండి అనగా కేసు పెట్టింది. నా కేసు గురించి నాకు చెప్పలేరు. వాళ్ళకి ఎంగేజ్మెంట్ అయింది, ఇవేవి నాకు చెప్పకుండా మోసం చేసి నా పెళ్లి చేసుకున్నారు. సరే, పెళ్లి చేసుకున్నాక నాకు ఇవన్నీ చెప్పినారు. నేను అడ్జస్ట్ అవుతా అని చెప్పినాక కూడా తను వినకుండా నాకు ఇంత అయితేనే నేను ఇంటికి వస్తా లేదా రాను అన్నారు. నేను మా పేరెంట్స్కి చెప్పినా మా పేరెంట్స్ అంతా తీసుకొని వచ్చి గోల్డ్ తీసుకొచ్చి మా మామయ్య వాళ్ళ చేతిలో కూడా పెట్టిండు. పెట్టినా కానీ మా మామ మా అత్త అదే బిహేవియర్ చేసినారు. ఏమనంటే తన రూమ్లో వండబెట్టి నువ్వు బావ రూమ్లోకి వెళ్ళి వండుకపో అన్నారు. ఎంత జడ్జి ఎంత అడ్వకేట్ ఉన్నంత మాత్రంలో ఇలా అన్యాయం చేయడం నాకు కొంచెం బాధ అనిపిస్తుంది. నేను మా అడ్వకేట్ అయిన మా బావకు చెప్పినా కూడా ఆయన కూడా ఏం పట్టించుకోలేదు. మా పేరెంట్స్ వస్తే మా పేరెంట్స్ మా పెద్దనాన్న వాళ్ళనే కొట్టి పంపించేసినారు. వాళ్ళ బాబాయిలు కూడా అట్లనే చేసినారు. బట్టలు చింపుకొని మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళని తిట్టి పంపించేసినారంట. ఎంత అమ్మాయి వాళ్ళమైనా కానీ ఇట్లా చేయడం నాకు నచ్చట్లేరు. కానీ అదా వాళ్ళకి పాజిటివ్ ఏమనుకున్నారు, వాళ్ళు ఎవరు అడిగినా కానీ మా ఇంట్లో జడ్జి ఉంది మేము చూసుకుంటాము అంటున్నారు. నా ఇంట్లోకి రానిస్తలేదు. మేము త్రీ మంత్స్ నుంచి ఇంట్లోకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాం. ఇంటి ముందర గేట్కి దగ్గర కూడా రానిస్తలేరు. మా సైడ్ నుంచి ఎవరు వెళ్ళినా కానీ వాళ్ళని రానిస్తలేరు. మా అన్నయ్య వాళ్ళు ఫోన్ చేసి చెప్పినా కానీ కాల్స్ అన్ని డైవర్ట్ చేస్తున్నారు. అమ్మాయిదే తప్పు, అమ్మాయికి పెళ్ళి అయిందని నా పైన లేని అలిగేషన్స్ పెడుతున్నారు. అవన్నీ వాళ్ళు మా వాళ్ళు ప్రూఫ్ చేయమన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఇంట్లో ఉండకుండా టూ మంత్స్ నుంచి తప్పించుకున్నారు. నాకు కనీసం మా ఇంట్లోకి వెళ్ళి నా న్యాయం ఏంటో నేను కొట్లాడుతున్నా కానీ నన్ను ఇంట్లోకి రానిస్తలేరు. ఇన్ని రోజుల నుంచి హాస్టల్లో ఉన్న నా హస్బెండ్ని ఇప్పుడు తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెడుతున్నారు. అప్పుడు హాస్టల్లో ఎందుకుండు అని అడిగితే వీళ్ళు ఏం సమాధానం చెప్పలేరు. మరి ఇప్పుడు ఇంట్లో ఎందుకు ఉంచుకున్నారు అంటే నా కొడుకు చచ్చిపోతా అంటుండు అని. నాతో ఉంటే చచ్చిపోతా అన్నప్పుడు మరి నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలి? నా లైఫ్ అంతా ఖరాబ్ చేసినారు. ఇప్పుడు నా లైఫ్ ఖరాబ్ చేసినారు అంటే నువ్వు నీ అంతలో నువ్వు డివోర్స్ ఇచ్చేవారికి మేము ఇట్లనే సఫర్ చేస్తాము అని మా మామ మా బావ చెప్తున్నారు.
నా పేరు దేశం రవీందర్ గౌడు, కరీంగూడ కళ్ళు సంఘము సొసైటీని ప్రెసిడెంట్ని. మా తమ్ముని బిడ్డ ఈమె. మేమే మధ్యలో ఉండి మాట్లాడి ఈ భారతీరాజు గౌడ్ చిన్న కొడుకు సంబంధం ఖాయం చేసి ఇప్పించినాము. ఇక కట్నాలు కానుకలు వాళ్ళు కోరిన కోరికలను నెరవేర్చినాము. అయితే మాకు మార్చి ఏప్రిల్లో మా బిడ్డ చెప్పింది, నన్ను చాలా ఇబ్బంది చేస్తారు పెద్దడాడి, చాలా కష్టం ఉంది నాకంటే. ఏం బిడ్డ అంటే చెప్పలేక చెప్పలేక కొన్ని విషయాలు చెప్తే రాజుగౌడ్ దగ్గరికి వచ్చి మాట్లాడితే ఆ రాజుగౌడ్ ఏమంటాడంటే, నా కొడుకు కొంచెము ఫైనాన్షియల్గా డిస్టర్బ్ అయ్యిండు, కొంచెం టైం పడుతుంది, నాకు టైం ఇయ్యని చెప్పి ఒక నాలుగైదు నెలలు మమ్మల్ని జరిపిండు. ఇప్పుడు లాస్ట్కి వస్తే ఏం చేసిండు, మాట్లాడదాం మాట్లాడదామని పెద్ద మనుషుల ద్వారా ప్రయత్నం చేసినాము. ఫిఫ్టీన్త్ ఆగస్టు నాడు మేము ఒక దాదాపు ఇట్లా అందరం వచ్చి ఇంటికి వచ్చి మాట్లాడితే సాయంత్రం ఆరు గంటల దాకా మాట్లాడి లాస్ట్కు మాకు ఒక పదిహేను రోజులు టైం ఇయ్యండి, మేము మాట్లాడుకుని చెప్తామన్నారు. మళ్ళీ మేము ఆగస్టు పదిహేనుకి వచ్చిపోయినాక మళ్ళీ సెప్టెంబరు ఐదు తారీఖు ఆరు తారీఖు మళ్ళీ వచ్చినాము ఒక నలుగురం పెద్ద మనుషులు. వస్తే మా మీదకే ఉల్టా కొట్టడానికి వచ్చిన వాళ్ళు. అప్పటి నుంచి మన పద్మారావు పద్మారావు పద్మారెడ్డి ఇక్కడ స్థానికంగా ఉంటారు, ఆయన చెప్తే ఆయన ప్రయత్నం చేస్తే రాజుగౌడు మాట్లాడతాం కూడా అవకాశం ఇస్తున్నాడు. ఇప్పుడు ఆఖరికి మా బిడ్డ మీద లేనిపోని అపనిందలను పెట్టేసి మాకు పనికిరాదా కోడలు, మాకు అవసరం లేదని చెప్పి ఈ మాట మాట్లాడుతున్నారు.
మేము మధ్యవర్తి ద్వారా లోకల్ పిఎస్ పోయి కలిసినాము. మీరు మాట్లాడుకున్నారా, ఎందుకు కొట్లాటలు ఎందుకు, మీరు మీరు మాట్లాడుకొని చెప్పారు. పద్మారెడ్డి ద్వారా కూడా పెద్ద మనిషితో ప్రయత్నం చేసినాం. ఎంతమందిని పిలిచినా అతను వస్తలేడు, మాట్లాడతలేడు. మాకేందంటే మేము మా ఆ బిడ్డ అబ్బాయి కలిసి సంబంధము ఈ సంసారం కొనసాగాలని మేము కోరుకున్నాం ఇప్పటిదాకా. కానీ వాళ్ళ చేస్తున్నట్లు అంటే మాకు అమ్మాయి వద్దు, మాకు అవసరం లేదు, మా కొడుకు చెప్పిండు అయిపోయిందని చెప్పి మాట్లాడుతున్నారు వాళ్ళు.
మా అమ్మాయికి న్యాయం జరగలేదు.